ఇక్కడికి పెన్నానగర్లో నిన్నటి నుంచి నేను వస్తా అంటే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రోడ్లు కాలువలు అడుగుతారు. అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయండి, లేకపోతే ఓటు వేయకండి అంటున్నాడు. మరి మీకు కాలువలు రోడ్లు ఇక్కడ ఉన్నాయంటే మీరు ఓటు వేయండి అని అడుగుతున్నాడు. ఉన్నాయా మరి మీకు కాలువలు రోడ్లు? చెప్పాలా గట్టిగా? మరి అభివృద్ధి చేయకపోతే నాకు ఓటు వేయకండో అని మొత్తుకుంటున్నాడు. మరి మీరు ఎందుకు వేయాలనుకుంటున్నారు? అభివృద్ధి చేయకుంటే నాకు ఓటే వేయద్దు అంటున్నాడు. చేసినాడో చేయలేదో మీరు ఒకసారి రోడ్లు కాలువలు మీ పరిస్థితి ఈ ప్రాంతంలో చూసి మీరే నిర్ణయం తీసుకోండి. ఒక్కసారి పాపం ఆయన చెప్పింది కూడా విందాం. అభివృద్ధి నేను చేయకుంటే నాకు ఓటు వేయకండి అంటాడు. ఈసారి ఒక్కసారి అన్నమాట విందాం, ఓకేనా? ఓటు వెయ్యొద్దు అని ఆయన అంతగా అడుగుతున్నాడు. ఆ మాట మనం గౌరవించి ఈసారి ఓటు వేయకుండా ఉంటే సరిపోతుంది. ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ధరలు ఎట్లున్నాయి, ఇప్పుడు మీకు ధరలు ఎట్లున్నాయి? ఫస్ట్ మొదటిగా మీ ఇంటి కరెంటు బిల్లు ఎంత వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మీకు కరెంటు బిల్లు ఎంత వస్తుంది అనేది మహిళలు మీరు చెప్పాలమ్మా. అప్పుడు ఎంత వస్తుంది అది, ఇప్పుడు ఎంత వస్తుంది? ఏమ్మా ఎంత వస్తుంది? అప్పుడు ఎంత వస్తుంది అది?
అప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు వస్తుంది అది. ఇప్పుడు ఎంత వస్తుంది అమ్మా? 500 వస్తుంది. అంటే కరెంటు ఛార్జీలు పెరిగినాయి. గ్యాస్ అప్పుడు సిలిండర్ ఎంత ఉన్నది, ఇప్పుడు సిలిండర్ ఎంత ఉంది? 500, 400 నుంచి 500 ఉన్నాయి గ్యాస్ సిలిండరు. ఈరోజు 1200 నుంచి 1300 మధ్యలో అయింది. డీజిల్ ఎంత అయింది, పెట్రోల్ ఎంత పెరిగింది, గ్యాస్ ఎంత పెరిగింది, కందిపప్పు ఎంత పెరిగింది, మినప్పాలు ఎంత పెరిగినాయి, నిత్యావసర వస్తువులన్నీ పెరుగుతా పోయినాయి. ఒక్క మీ ఆదాయం తప్ప అన్ని ధరలు పెరిగిపోయినాయి. వాస్తవమా కాదమ్మా? మీరు చెప్పండి, వాస్తవమా కాదా? ధరలేమో అన్నీ పెరిగిపోయినాయి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో బటన్ నొక్కుతాడు ఆయన తాడేపల్లిలో కూర్చొని, మీ అకౌంట్లో డబ్బు పడింది అంటాడు. మీకు ఇచ్చేది 10,000, మీ దగ్గర నుంచి తీసుకునేది 1,00,000 రూపాయలు. ఇంటి కొలాయి కనెక్షన్ ఇవ్వాలంటే ఈ పంచాయతీలో డబ్బు ఎంత తీసుకుంటున్నారు? 5,000 తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారంతా?
11,000 సార్, 11,000 కుళాయి కనెక్షన్ కొత్తది కావాలంటే.
11,000. కొలాయి కనెక్షన్ కొత్తది ఇవ్వాలంటే 11,000. తెలుగుదేశం ప్రభుత్వం 2024లో రాబోతోంది. మీకు ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు కుళాయి పన్ను, కుళాయిలు ఉచితంగా ఇస్తాం. 2024లో రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఇక్కడ మీరు నాకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపిస్తే నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర నేను అత్యంత సన్నిహితుని. అభివృద్ధి కోసం నిధులు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకొచ్చే మనస్తత్వం ఉన్న వ్యక్తిని. నేను అడిగితే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఖచ్చితంగా అభివృద్ధి పదానికి మొదటగా ఉండి చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తారు. ఈ 2024లో ఈ సువర్ణ అవకాశం నాకు ఒక్కసారి కల్పించమని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి ఈ సువర్ణ అవకాశాన్ని నాకు కల్పించండి. ఈ 5 సంవత్సరాలలో, రాబోయే 5 సంవత్సరాలలో ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా. శాంతి ప్రొద్దుటూరును పెడతా. రౌడీజం చేసే వ్యక్తిని పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేసేలాగా చేస్తా. రౌడీ అనే మాట వినిపిస్తే తన్ని లోపలేమని చెప్పి పోలీసులు చెప్తా. ఇది నేను మీ అందరికీ మాటిస్తానా, ఎవరైనా సరే రౌడీజం చేస్తామంటే ఉపేక్షించేదే ఉండదు. శాంతి భద్రతల్ని పూర్తిగా అదుపులో పెడతాం.
మీరు ఒక్కసారి ఇక్కడ ఒక్కటి మీరు నేను అడుగుతా దానికి కరెక్ట్ చెప్పండి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఇదే పెన్నా నదిలో మీరు ఇసుక తెచ్చుకుంటున్నారు ఇళ్ల కోసం. ఆ రోజు ట్రాక్టర్ ఇసుకే మీకు 300 నుంచి 500 ఉండేది. ఏమ్మా ఇది కరెక్టా కదా? ఈ రోజు మీరు ఇసుక తెచ్చుకోవాలంటే 5,000 రూపాయలు ఉంది ట్రాక్టర్. ఇంకా ఇంతకంటే ఏం కావాలో చెప్పండి అమ్మా. అభివృద్ధి చేస్తా, అతని అరాచకాన్ని ఎదుర్కొంటా. అన్నిటికంటే ముఖ్యమైన నాలుగో విషయం, పేద ప్రజలకు మొహంలో చిరునవ్వు చూడాలనే సంకల్పం నాలో ఉంది. నేను బాగుంటేనో, నా కుటుంబం బాగుంటేనో, నా పార్టీ నాయకులు బాగుంటేనే నేను అనుకోవడం లే. ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఒక కుటుంబంగా భావిస్తున్నా. నా కుటుంబం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం మొహంలో చిరునవ్వు చూడాలా అనే ఆశ, ఆశయం, సంకల్పంతో పనిచేస్తున్నా. ఈ సంకల్పానికి మీరందరూ మద్దతు ఇవ్వాలా. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను అసెంబ్లీకి పంపిస్తే అంతే అత్యధిక స్పీడుగా నిధులు తీసుకొచ్చి ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాటిస్తానా. ఈ ప్రాంతంలో మీ అందరికీ కాలువలు కానీ, రోడ్లు కానీ, లైటింగ్ కానీ, ఇంకా మీకు ఇతరత్ర ఇప్పుడు సమస్యలు ఏంటంటే తెలుసుకుంటా మీ పెన్నా నగర్ వాసులకు మాటిస్తానా. ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుని మళ్ళీ 2029లో జరిగే ఎన్నికల నాటికి మాట నిలబెట్టుకుని ఎలక్షన్లకు వస్తా తప్ప నేను మోసాలు, అబద్ధాలు, తప్పుడు మాటలు చెప్పే వ్యక్తిని కాదు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి పొద్దున ఒక అబద్ధం, మధ్యాహ్నం ఒక అబద్ధం, సాయంత్రం ఒక అబద్ధం, రాత్రి పండుకునేటప్పుడు కలలో కూడా ఆయన అబద్ధాలు చెప్తుంటాడు. ఆయన ఊహించుకుంటూ అంటాడు. తానే ఒక్కటి ఆలోచన చేయండి, 2 సంవత్సరాలు 2 టర్ములు ఆయనకు అవకాశం ఇచ్చినారు. అదే అవకాశాన్ని ఒక్కసారి నాకు ఇవ్వమని అడుగుతున్నాను. ఒక్కసారి ఇవ్వండి, నేను నిరూపించుకుంటా. మీ మనిషిగా, మీ ఇంటి బిడ్డగా మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటా అని చెప్పేసి మీ అందరికీ మాటిస్తానా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్ గారు.